రెండు బకెట్లు అయితే తెచ్చాను కానీ వస్తుందో లేదో తెలియదు.
<laughs> ఏడు పక్క మరి ఇన్ని తెచ్చావు, ఒక సంచి తెచ్చేసినావు. ఆ?
ముందు నుంచి ఆశ ఉండేది కానీ
ఆహా, ముందైతే ఇవేవి సరిపోలే. ఇప్పుడైతే ఇవన్నీ నిండాలంటే ఇంకా ఎక్కడో కొనిసి తేవాలి మనం. <laughs> ఇన్ని తెచ్చావేటి?
ఇది వేద్దామా, ఇది వేద్దామా?
ఇటు సరే ఏడుద్దాం పద, ఎటైనా ఒకటే. ఇటు ఏరుద్దాం పద ముందు. పురుగులు ఉంటాయి చూసుకో మరి.
ఇది ఆల్రెడీ కొరికేసింది.
ఆ, చిలక కొరికింది. పోనీ ఉన్న కట్ చేసి పాప కట్ట తింటది కానీ. మరీ కసవ తీయకు.
అన్ని చిన్న సైజు.
చిన్న సైజు పెద్ద సైజు మరి ఏట్ చేస్తాము మనం, ఎటు తయారు చేస్తామా? ఇక ఎక్కడ ఒకటి ఉన్నాడు. చూడండి, మన మిరపెత్తనాలు అయితే వేసాం. నారు అయితే ఎంత బాగా పుట్టిందో, మంచిగా నీట్గా అయితే పుట్టిందండి. చూడండి ఎంత బాగా పుట్టిందో. కుమార్, మనకు సరిపోద్ది అంటవే?
సరిపోద్ది.
ఆ?
ఇప్పటికే చక్కగా అయిపోయినట్టుంది.
చక్కగా అయిపోతుంది, ఎక్కడే ఉంచుతాం ఏంటి?
అవును, ఆ గుడ్లో కూడా.
అదేలే, ఆ గుడ్లో ఈ గుడ్లో ఉంచుతుంది కానీ సరిపోవచ్చు సరిపోవచ్చు. ఇగోండి, ఇక్కడ బంతినార అయితే పోసాను. అక్కడక్కడక్కడక్కడ మొలిచాయండి, పెద్దగా అయితే మొల్లలేదు. అప్పటికప్పుడే తొందరగా వర్షం పడుతుంది అని చెప్పేసి స్పీడ్గా అయితే నారైతే పోస్తాను. అక్కడక్కడైతే అయ్యాయి, బాగా అయితే బంతినార అయితే అవ్వలేదండి.
ఇక్కడ చిలకన్ను ఉడత ఉన్నట్టుంది, బాగానే ఉన్నాయి.
అదే పెద్ద కాయలాగా ఉంది.
ఇదిగో.
ఇంకోటి ఉందా? ఏ ఉడతలు గట్ట కొరకలేదు కదా?
ఇదిగో కొరికేసింది ఆల్రెడీ.
చూసింది చూసింది. ఏదేది? మరి అది ఒప్పుతుందా? అందులోకి కొబ్బరి చెట్టు పక్కనే ఉంది కదా, అది ఊరుకోదు కదా. దాన్ని వేసిందా లేదా?
లేదు.
మన పసుపు చెట్లు అడ్డమైపోయినాయి, వాటికి కనిపించలేదు.
ఇదిగో బాగుంది కాయ రౌండ్గా.
సరే సరే, చూడు పురుగు ఉందా?
ఉన్నట్టు అయిపోయింది ఇగో.
పండుటేగ ప్రభావం.
ఏం మీ నా బలం సరిపోదు, మీ బలమే.
ఇదేటి ఇంకా?
అయిపోయింది.
ఇంకా చూడు పురుగులు.
ముందుకాడ కాయలు కూడా అలాగే అయిపోతున్నాయి.
కానీ జాగ్రత్త చూడుకో మరి. కస్టమర్లు ఏంటంటే ఎవరికైనా ఇచ్చినా కానీ వాళ్ళు ఏంటంటే మోసపోకూడదు. ఏంటంటే వాళ్ళకి పాపం తెలియదు, మనకు తెలిసినంత వాళ్ళకి తెలియదు. అర్థమైందా? వాళ్ళు డబ్బులు ఇచ్చుకుంటున్నారు, అది తప్పది, వాళ్ళకి మోసం చేసేది కాదు. ఇంగో ఇక్కడ ఉన్నాయి తీయు, ప్రతి కాయ క్షుణ్ణంగా పరిశీలించి తీయు.
ఇదే అయిపోయినట్టుంది బావ.
అయిపోయిందా? అయిపోయింది మరి వద్దు. చూడు. పర్లేదు, బాగుంది. బాగుంది. తీ. ఏ ఉడతలు పెడతలు చూడలేదు, కిందకు ఉంది కదా అందుకే చూడలేదు.
మళ్ళీ ఇగో కాయ చూడు ఎలాగైపోయింది.
ఇక ఇటు చూడు, జంట ఇటు తీ. ఇది ఏంటంటే కుమారి, నీళ్ళు తడి మన వర్షాకాలం కదా, నీళ్ళు తడి బాగా దీనికి తగిలితే ఈ తుంగ ఈ కలుపు తగిలితే ఏటవుద్దంటే ఇది బూజెక్కిపోయి కాయిపోద్ది అనమాట. మనం అప్పుడే చూసి మీదకి కొమ్మని మీదకి మనం పెడితే ఈ బూజు అన్నది రాదు. పుప్పులు అయితే లేవు కదా కుమారి?
లేవు బావ.
పుప్పులు ఉండకూడదు. పోలేదా?
పాడైపోయి.
పెద్ద కాయలకి అవి కూడా వేటేస్తున్నాయి, చిన్న కాయలకి గిట్ట కాదు. చిన్నవైతే అవి కూడా నామోస్ ఫీల్ అవుతున్నాయి కుమారి.
పెద్ద కాయలు అయితే బాగా తీయగా ఉంటుందని.
చూసుకో చూసుకొని.
దోమలు అయితే బా విపరీతం కరిచేస్తున్నాయి బావ.
దోమలు విపరీతంగా ఉంటాయి కుమారి. ఈ టైం ఇప్పుడు వస్తే తెల్లవారి సాయంత్రం, ఇగో సాయంత్రం వస్తే దోమలు అయితే విపరీతం కరిసేస్తాయి అసలు ఇందులో.
కొరికేసిన బోల్డ్ ఉన్నాయి బావ కాయలు.
ఆ?
కొరికేసినవి ఉన్నాయి చూడు, తొక్కలు ఎలాగున్నాయి.
కొరికేసినవే ఇగో ఇవన్నీ అయిపోయినాయి సీన్ చిత్తారిగా.
పురుగు.
కొరికే మరి.
బాగుందా చూడు.
ఇంకా కన్నాలు ఉన్నట్టున్నారు.
లేదు లేదు, కన్నాలు ఎట్లేదు. కాయ రకం అలాంటిది కుమారి. చూడు, అయిపోయింది.
ఉమ్.
దించేతారు. చ చ చ చ పురుగులు చూడు, పురుగులు, విపరీతమైన పురుగులు.
అవతల పడి.
బుట్టలోనే వేసేది పద కుమారి.
చూడు బావ, ఎంత పెద్దగా ఉన్నాయో కాయలు.
ఏడు కుమారి?
పెద్ద పెద్ద కాయలు ఉన్నాయి చూడు.
ఏ చాలా చాలా పెద్ద పెద్ద.
ఉడతలేదు, చూడలేదు కదా.
<laughs> ఉడతలు చూడలేదేమో అందుకనే.
ఆ, బాగున్నాయి.
చాలా పెద్దవి.
మేము ఇందాక లేని కానీ ఇవి పెద్ద కొంచెం.
ఇవే ఈ ఈ ఈ పట్టికైతే మాత్రం ఈ గుంట్లోనే ఇప్పుడు ఏరడానికి ఇవే తల్లిదండ్రులు పెద్దవి. ఏవో ఉడతలు బిడతలు చూడలేదు అలాగని చెప్పేసి కన్నాలు కూడా లేవు దీనికి కుమారి. మన ఏడంటారు,
లేవు లేవు, నీట్గా ఉన్నాయి. నీట్గా ఉన్నాయి.
పండుటీగ గట్ట చూడలేదు. తీసి.
ఇక్కడ ఇక్కడ కూడా ఉంది.
బాగుంది. అలాగే అది ఒకటి ఉన్నట్టు ఉంది కుమారి. అలాగో ఇంకో తీసిలే. ఉడత గట్ట చూస్తే అది పండబెట్టుకుంటుంది.
బావా, ఇక్కడ పుట్టుకోకుంది బావా.
పుడకొక్క ఎక్కడుంది చూడు.
ఉమ్. ఇదిగో.
ఓ
ఏం పుట్టుకోకు మరి?
పాము పుట్టుకొక్క అంటారు కుమారి. పాము పుట్టుకొక్క ఏంటి?
ఏమో నాకు తెలియదు అది.
ఆ?
<laughs> నాకు తెలీదు.
పాము పుట్టుకొక్క అంటే ఇక ఇలా చూస్తే తెలిసిపోద్ది కుమారి. స్మెల్ చూసిన మంచి పుట్టుకొక్క కుమారి.
మంచిదేనా?
మంచి స్మెల్ చూసావా? ఒకసారి స్మెల్ చూడు.
ఉమ్.
సూపర్ పుట్టుకొక్క కుమారి. గడ్డి పుట్టుకొక్క అంటారు, అది కూడా కాదు, మంచి పుట్టుకొక్క ఇది. చాలా మంచి.
నాకు తెలియదు పట్టుకోకలేదు.
నీకేటి తెలుస్తుంది కానీ పుట్టకొక్కలు గిడకొక్కలు కానీ మంచి పుట్టకొక్కే. ఉంచు. ఎవరైనా తింటారు, మనం వండకపోయినా ఎవరైనా తింటారులే.
ఇవి తీసుకునే ఉంచాలి బావా.
తీసిలే పళ్ళు అయినవన్నీ తీసి.
ఇది ఆల్రెడీ కొరికేసింది, ఇప్పుడే కొరికినట్టుంది.
డొంకల దగ్గర మనకు దక్కవు కుమారి.
ఇదిగో ఇప్పుడే కొరికినట్టుంది.
డొంకల దగ్గర అయితే పెద్ద దక్కువ ఏటి.
మనము అటు పక్క ఏరుతుంటే ఇటు పక్క కొరికేసింది.
అటు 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 పక్క ఏరాము, ఇటు పక్క ఫ్రెష్గా చూసేవాళ్ళ ఎంత బాగా కొరికిందో. కొరకడం మాత్రం నీట్గా కొరుకుతాయి, పర్వాలే.
బావా, ఈ చెట్లను పువ్వులు చూడు ఎంత అందంగా ఉన్నాయో.
అవును కుమారి, చాలా బాగా అసలు నిజంగాను ఎంత బాగా పూసిందో.
ఇగో మొగ్గలు కూడా ఉన్నాయి.
మొగ్గలు కూడాను పువ్వులు కూడా ఇది బాగా ఇగో ఇలా రావాలన్నమాట.
ఇవన్నీ పువ్వులే.
మొత్తం ఓవరాల్గా ఇలాగ రావాలి కుమారి మనకి. ఇంకా స్టార్ట్ <laughs> చాలా చాలా బాగున్నాయి.
చాలా బాగున్నాయి కదా.
స్మెల్ కూడా చాలా బాగుంటుంది కుమారి. స్మెల్ హైలైట్ స్మెల్ ఉంటుంది. జామ కసర కసరగా భలేగా ఉంటాయి. పరమేశ్వరుడు లిఖితం కాబట్టి చూడు ఎంత మంచిగా నిజంగా అసలు చూడు ఎంత మంచి నిర్మాణం పరమేశ్వరుడిది నిజంగా ఎంత బాగున్నాయో చూడు.
ముద్దుగున్నాయి.
మొగ్గలు కూడా ఉన్నాయి కుమారి బాగా.
ఇగో మొగ్గలు ఉన్నాయి.
ఇగో ఇవన్నీ, ఇగో ఇవన్నీ మొగ్గలే, ఇవన్నీ మొగ్గలే, ఇవన్నీ మొగ్గలతోనే ఉన్నాయి.
ఇగో ఇవన్నీ మొగ్గలే.
ఇలాగ అన్నీ అందుకోవాలి కుమారి, అన్నీ అందుకుంటే బాగుంటుంది అనమాట. ఇంకా ఇంకా అందుకోలేదు, ఇంకా చూసావా చెట్లకి ఇంకా అందుకోలేదు, ఇంకా అందుకుంటుంది అనమాట.
చాలా ఇంకా అందుకోలేదు. లేదు ఇంకా అందుకోలేదు.
ఆ సిగురు కట్ట వచ్చింది కదా, అప్పుడు అందుకుంటుంది.
బాబా ఇక్కడ పెద్ద కాయ ఉంది బాబా.
చాలా పెద్దది మన సెట్ దగ్గర కదా, అందుకనే ఏంటి మనం ఉంటామని చెప్పేసి గల ఏ ఉడతలు గట్రా రాలే.
పెద్దదే ఏం ఉడతలు రాలేదు, ఆ చిలకలు రాలేదు.
చాలా పెద్దది కుమారి, ఇంచుమించు 300 గ్రాములు ఉంటుంది. చాలా పెద్దది, బాగుందిలే కాయ. పాప కోసం ఉంచేస్తావేటే? అది తినలేదు, అది అంత పెద్దది, అంత పెద్ద తినలేదు.
స్నాక్స్
ఇంక చిన్నది ఏదైనా ఉంచుతాంలే.
ఏం వచ్చాయి
ఇగోండి ఇవే వచ్చాయి మొత్తం కాయలు అయితే. చూడండి మీరు చూస్తున్నారు, ఇక ఇవే వచ్చాయి.
చూసారా?
మేమైతే
తక్కువ వస్తాయని చెప్పానా?
కుమారి ఏమొచ్చేసి, కుమారి నేను పొద్దున అయితే పందెం వేసుకున్నామండి ఇంటికాడ. ఏటనుకున్నామంటే నేనేమొచ్చేసి 10 వస్తాయని, కుమారి ఏమొచ్చేసి 15 వస్తుందని, అంతే కదా కుమారి అనుకున్నాము. అనుకున్నాం వచ్చేసి ఇప్పుడు 10 కాక ఇప్పుడు 15 కాక ఇంచుమించు ఎంత ఉంటుంది కుమారి?
12 కేజీలు ఎలాగ ఉంటుంది.
11-12 కేజీలు ఉంటుందండి. ఇద్దరిని గెలిపించేసింది మొత్తానికి. పద తీసుకెళ్ళిపోదాం. ఇదండి ఈరోజు వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అయితే నేను అనుకుంటున్నాను. అయితే మీరు ఖచ్చితంగా మాకు లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవాలి. కొంచెం రైతుల కష్టం మీరు గమనించిన వాళ్ళే, మేమైతే కాదంటలేదు ఖచ్చితంగా. Hi bro, bye bye.